అందరికీ నమస్కారం. పోలి స్వర్గారోహణము, పోలి నోము అంటాం. మన తెలుగునాట పోలి స్వర్గారోహణం అంటే తెలియని వారు ఉండరు అంటే అతిశయోక్తి లేదు. పోలి పాడ్యమి అని పోలా పోలా పోలి అనే ఆవిడ మనకి స్వర్గారోహణం జరిగినందువలన ఆ పోలి అనే పేరుతోనే మనకి పోలి పాడ్యమి వచ్చినది. అదేవిధంగా పోలి పాడ్యమి అంటే మనకి చిట్ట చివరి రోజు, కార్తీక మాసంలో చిట్ట చివరి రోజు, అమావాస్య తరువాత వచ్చే పాడ్యమి రోజునే పోలి పాడ్యమి అంటాం. అంటే మార్గశిర మాస పాడ్యమి రోజు ఈ ఈ రోజున దీపాలు పెట్టి నదిలో, నది దగ్గరలో ఉంటే మనకు నది, బావులు, చెరువులు ఏవి ఉంటే వాటిలో అరటి దొప్పల్లో పెట్టి మనం దీపాలను వదలటం మన ఆనవాయితీ, తెలుగువారి ఆనవాయితీ. ఇంట్లో లేకపోతే అవేవి అవకాశం లేకపోతే తులసి కోట ముందైనా ఆవు పేడతో తులసి కోట ముందు అలికి శుభ్రపరిచి మన గో వరిపిండి అంటే పచ్చిపిండితో శంఖం, చక్రం, స్వస్తికము, కృష్ణ పాదుకలు లేకపోతే గోపాదుకలు వరిపిండితో వేసి ముగ్గులు వేసి అలంకరణ చేసి తులసి దామోదర అష్టోత్తరాన్ని పఠించుకొని అటు తరువాత తులసి కోట ముద్దే ఒక ముందే ఒక తాంబాళ తట్టలో పెట్టి అరటి దొప్పలలో ఇవేవి నదులు సముద్రాలు అవకాశం లేని వారు అరటి దొప్పలను అట్లే ఒక ప్లేట్లో తాంబాళంలో నీళ్లు పోసి అందులో వదలటం మనందరికీ తెలిసిన, ఇప్పుడు అపార్ట్మెంట్స్ కాలం కదండి, అందరూ తెలిసినటువంటి సులభంగా చేసుకునేటటువంటి పద్ధతి. పోలి పాడ్యమి నోమని, పోలి పాడ్యమి అమావాస్య, పోలి పాడ్యమి వ్రతమని అందరి నోట మనం చెప్పుకుంటూ వింటూ ఉంటాం. అందువల్ల దీనికి ఒక కథ కూడా ఉన్నది. పోలమ్మ అనే ఆవిడ అంటే చాకలి వాళ్ళు, చాకలి అంటే అంత తక్కువగా అనుకుంటారు అందరూ, కానీ ఈ కార్తీక వ్రతము ప్రతి ఒక్కరూ చేసుకోదగినది అని చెప్పడానికి ఈ కులాన్ని చెప్పడం జరిగింది. అందువల్ల అందువల్ల ఈ కథని ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ విని అందరూ కూడా కార్తీక మాసం నెల రోజులు చేయలేకపోయినా కూడా ఈ ఒక్కరోజు చేసినా కూడా నెల రోజులు చేసిన ఫలితం వస్తుందని ప్రతి ఒక్కరూ ఈ వ్రతాన్ని చేస్తారు. అందువల్ల ప్రతి ఒక్కరూ ఈ పోలిపాడ్యమిని అందరూ వినియోగించుకోవాలి. ఒక గ్రామం నందు పూర్వకాలం నందు ఒక చాకలికి ఐదుగురు కొడుకులు ఉండేవారు. వారిలో నలుగురు కొడుకులకి పెళ్ళిళ్ళయి ఐదవ కోడలు వచ్చి ఈ పోలమ్మ. ఆవిడకు మంచి సాంప్రదాయం, మంచిగా ఉండే ఒక మెత్తకైనటువంటి అమ్మాయి. కానీ ఈ నలుగురు ఉన్నత స్థానం నుంచి బాగా మంచి కుటుంబం నుంచి వచ్చిన వారు కాబట్టి అత్తగారికి ఈ అమ్మాయిని చూస్తే చాలా చులకన. ఎందుకంటే వీళ్ళందరూ గొప్పగా అన్నీ తీసుకొని వచ్చారు, ఈవిడ పేద ఇంటి నుంచి వచ్చింది కాబట్టి ఆ అమ్మాయిని చూసి ఎప్పుడు ఇంట్లో పనులన్నీ చేసుకో, ఒక చులకనగా అందరూ ప్రతి ఒక్క కోడళ్ళు కూడా ఆ అమ్మాయిని చులకనగా చూసి పనులకే అంకితం చేసేవారు. రానే వచ్చింది కార్తీక మాసం. వీళ్ళందరూ ఈ అమ్మాయికి పనులన్నీ అప్పచెప్పి నదికి వెళ్లి స్నానం చేసి దగ్గరలో ఉన్న శివాలయం గాని విష్ణాలయం గాని దీపారాధన ఉనర్చుకొని నెమ్మదిగా వాళ్ళన్నీ చేసుకుని వచ్చేసరికి ఈ అమ్మాయి ప్రతిరోజు ఇంటి పని మొత్తం చేసి పెట్టాలి. నేను గుడికి వస్తానంటే వద్దని చెప్పేవారు. ఎందుకంటే నీకు ఇదే సరిపోతుంది చాలు అన్నట్టుగా ఆ అమ్మాయిని తిట్టి ఇంట్లోనే పెట్టేసి వెళ్ళిపోయేవాళ్ళు. కానీ ఈమె మహాసాధ్వి. మొదటి నుంచి వాళ్ళ పుట్టింట్లో కూడా అన్ని దీపారాధన అన్ని చేసుకుని అలవాటు పడింది కాబట్టి తన మనసులోనే విష్ణువుని స్మరించుకుంటూ ప్రతిరోజు తన పనులు తను చేసుకుంటూ తన పక్క ఆ ఇంట్లో ఉన్న బావిలోనే స్నానం చేసి తను తనకు తోచిన విధంగా కవ్వాన్ని చిలికగా కవ్వానికి అంటుకుండే వెన్నతో తన వాకిట్లో ఉన్న పత్తి కాయలను కింద పడి ఉండేదాన్ని తీసుకుని ఒత్తిలాగా చేసి ప్రతిరోజు రోడ్ లోపల దీపాన్ని వెలిగించేది. ఆ ఊరికే ఎంతసేపు వెలిగినా పర్లేదని మనసులో ధ్యానించుకుని వెలిగించి అత్తగారు ఎక్కడ చూస్తారోనని దానికి ఒక వెదురు బుట్ట మూసి ఉంచేది. ఆ విధంగా నెలనాళ్లు సాగుతూ వచ్చింది. ఆఖరిగా పాడ్యమి అనగా అమావాస్య తర్వాత వచ్చే రోజు రానే వచ్చింది. ఆ రోజుటికి తను ఇదే విధంగా యథావిధిగా తన ఆ రోజు పత్తి కూడా లేదు, దాచేశారు అత్తవాళ్ళు. తన కొంగులో ఉన్నటువంటి నూలు పోగులు తీసుకుని వత్తిలాగా పేడి ఈ కవ్వానికి ఉన్నటువంటి వెన్నని అంతా తన ఒత్తికి అలదుకొని దీపాన్ని వెలిగించి, అప్పట్లో బాణలు అనేవి ఉంటాయి కదా, చాకలి వాళ్ళు వాళ్ళు బాణలు పెట్టి గుడ్డలన్నీ ఉడికిచ్చేవాళ్ళు కదా, ఆ బాణలోని నీళ్లు పోసి మహావిష్ణువు ఇదే సముద్రం అనుకొని నది అనుకొని మనస్ఫూర్తిగా వేడుకొని అందులో ఈ దీపాన్ని వదిలి శ్రీమన్నారాయణునికి నమస్కారం చేసుకునేది. అప్ప అంతటా మహావిష్ణువు సంతోషించి ఆ అమ్మాయికి పుష్పక విమానం పంపించేశారు. ఎక్కడి నుంచి? స్వర్గం నుంచి. ఇక్కడికి వచ్చి దిగి అమ్మ నిన్ను రండి వెళదామని చెప్పి తీసుకుని వెళుతూ ఉండగా అత్తగారు దూరం నుంచి చూసి గుడి నుంచి వస్తూ వస్తూ, ఎందుకు తీసుకెళ్తున్నారు మా పోలమ్మని, ఎందుకు తీసుకెళ్తున్నారు మా పోలమ్మని, అది ఏం చేసింది, మేం కదా పూజలు నెల రోజులు చేసింది, ఆ అమ్మాయి ఏం చేసింది అని అంటే, లేదు లేదు ఈ అమ్మాయి భక్తికి మెచ్చి మా శ్రీహరి తీసుకురమ్మన్నారు అని చెప్పేసి అన్నా కూడా వాళ్ళు వినిపించుకోకుండా పోలమ్మ కాళ్ళని పట్టుకుని పైదాకా వెళ్ళసాగారు. అత్తగారు అత్తగారితో పాటు మిగతా నలుగురు కోడళ్ళు అందరూ వెళుతూ ఉండగా కొంత దూరం వెళ్ళిన తర్వాత విష్ణుదూతలు వాళ్ళ చేతులోని ఖండించి కింద పడిపోయారు. ఖండించిన తర్వాత కింద వచ్చి పడిపోయారు. అలాగా పోలి స్వర్గారోహణం వెళ్ళినది అని మనం నదులకు నదుల దగ్గరికి వెళ్ళి ఇంట్లోనూ స్నానం వనర్చి తర్వాత నది దగ్గరికి వెళ్ళి స్నానం చేసి పొడి బట్టలు కట్టుకొని మనం యథావిధిగా దీపారాధన అరటి దొప్పల్లో తీసుకుని ముప్పై మూడు వత్తులు, అనగా ఎందుకు ఈ ముప్పై మూడు వత్తులు అంటే మనం ముప్పై రోజులు చేయలేము, ఆడవాళ్ళకి ఎలాగో అడ్డంకులు వస్తాయి అందరికీ తెలిసిందే కదా. దాన్ని దృష్టి పెట్టుకొని మధ్యలో ఐదు రోజులు ఉండదు కాబట్టి దాంతోపాటు కలిపి ముప్పై రోజులు ముప్పై ముప్పై దీపాలు ముప్పై ఒత్తులు, అంటే ఈ పాడ్యమి రోజుకి ఒక రెండు ఒత్తులు కలిపి ముప్పై మూడు దీపాలని అన్ని కలిపి అరటి దొప్పల్లో నేతిలో నానబెట్టి అందులో అరటి దొప్పలో వదిలి సముద్రం నదిలోకి వదిలిపెడుతూ ఈ కథని చెప్పుకొని ఆ పోలి ఆవిడ ఎలా స్వర్గానికైతే వెళ్ళిందో మనం కూడా ఇదే విధంగా ప్రతి సంవత్సరం ప్రతి కార్తీక మాసానికి చేసుకుని స్వర్గారోహణకి వెళ్ళాలని ఆ మహావిష్ణువుని ప్రార్థించుకుంటూ ఈ కథ చెప్పుకొని శిరస్సును అక్షంతులు వేసుకోవాలి. ఈసారి మనకి పోలి పాడ్యమి రెండవ తేదీ వచ్చినది. ప్రతి ఒక్కరూ ఈ రెండవ తేదీ రోజు అందరూ వినియోగించుకుంటారని మనస్ఫూర్తిగా అనుకుంటున్నాను. ఈ నెల రోజులు చేయలేకపోయామే అని బాధపడే వారికి కూడా ఒక సువర్ణ అవకాశం ఈ పోలి పాడ్యమి రోజు. అందువల్ల ప్రతి ఒక్కరూ ఖచ్చితంగా వినియోగించుకొని వారు వారు పుణ్యాన్ని మూట కట్టుకోండి. అదేవిధంగా మన తులసి కోట ముందు ధూపదీప నైవేద్యాలన్నీ వనర్చిన తర్వాత ఆ పోలి పాడ్యం కోసం నది దగ్గరికి వెళ్లి దీపాలు వదిలిపెట్టి, అలాగే శివాలయం కానీ విష్ణాలయం కానీ ఏది మన దగ్గరలో ఉంటుందో అక్కడికి వెళ్ళి ఆ స్వామివారికి దీపం దీపం వెలిగించి నమస్కారం చేసుకుని ప్రదక్షిణలు చేసుకుని వచ్చిన ఎడల ఈ కార్తీక మాస మొత్తం వ్రత ఫలితం మనకు దక్కుతుంది. కావున ప్రతి ఒక్కరూ వినియోగించుకుంటారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అందరికీ నా ఛానల్ నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి మరిన్ని వీడియోస్ కోసం. Thank you friends.